ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు chicken curry చేస్తున్నాను, అది కూడా రెస్టారెంట్ స్టైల్లో. రెస్టారెంట్లో తినడం అంటే అందరికీ ఇష్టమే కదా, కానీ మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ చేసుకుందాము. ఇలా నేను ఎలా చేస్తున్నానో అలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఇంగ్రీడియంట్స్తో. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. 1 kg చికెన్కి ఒక 4 స్పూన్, నా స్పూన్ చూస్తున్నారా, ఒక 4 ఆయిల్ వేసిన, 2 ఇలాచీలు, 3 లవంగాలు, ఒక 2 చిన్నవిగా ముక్కలుగా చేసుకున్న దాల్చిన చెక్క, 3-4 పచ్చిమిర్చిలు, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ వేసి కొంచెం వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి.
ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు మనం ఇందులో గ్రైండర్లో పుదీనా, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు ఒక 4-5, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇలా నేను ఎలా ఇరిసి వేస్తున్నానో అట్లా వేసుకోండి. కాజు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, వీటన్నిటిని పేస్ట్ లాగా చేయాలి. వాటిని పేస్ట్ లాగా చేసిన తర్వాత ఇందులో బాగా ఇప్పుడు మూత పెట్టినాం కదా, టమాటా అయితే మగ్గినట్లయింది. ఇప్పుడు chicken వేసుకొని బాగా కలుపుకొని ఇందులో నేను మళ్ళీ మిరియాలు కూడా యాడ్ చేసినాను, మర్చిపోయినా. వీటిని మంచిగా మిక్సర్ పట్టుకోవాలి, పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, కలర్ఫుల్ పేస్ట్ అయితే రెడీ అయింది మనకి గ్రేవీ కోసం. అది చాలా టేస్టీగా ఉంటుంది కాజు, పుదీనా ఈ ఫ్లేవర్ తోటి. ఇప్పుడు తగినంత కారము, ఉప్పు, మళ్ళీ ధనియాల పొడి వేసుకోండి. నేనైతే 1 కేజీకి 3 స్పూన్స్ రెడ్ చిల్లీ వేసిన, 2 స్పూన్ ధనియా వేసిన, 1 స్పూన్ ఆల్రెడీ సాల్ట్ వేసిన కదా, మళ్ళీ 1 స్పూన్ వేసాను. బాగా కలుపుకొని ఇందాక మిక్సర్ పట్టుకున్న ఆ గ్రేవీని కూడా ఇందులో వేసి మళ్ళీ కొన్ని వాటర్ అందులో వేసి ఊపి మళ్ళీ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం మిగిలిపోయి ఉంటుంది కదా. మళ్ళీ ఒక 2-3 స్పూన్ కుడక కూడా వేసి బాగా కలుపుకోండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకా ఇంగ్రీడియంట్స్ ఎక్కువ తీసుకోండి. పుదీనా, కాజు ఎక్కువ తీసుకుంటే ఇంకా చిక్కగా అవుతుంది, ఇంకా బాగుంటుంది. నేను నా దగ్గర కాజు ఎక్కువ లేదు కాబట్టి తక్కువగా నేను తీసుకొని చూపిస్తున్నాను. ఇంకా కాజు ఎక్కువ వేసుకుని ఉంటే ఇంకా చాలా చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ chicken మసాలా chicken మసాలా కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టిన తర్వాత కొత్తిమీర కూడా వేసి నింబు పిండుకోండి. లాస్ట్గా ఫైనల్గా ఒక నింబు అయితే పిండినా నేను. చూడండి, నింబు పిండుకొని ఒక 2 మినిట్స్ సిమ్ మీద పెట్టుకొని ఆఫ్ చేసుకొని చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది మన chicken. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చపాతీలో కానీ పూరీలో కానీ రైస్లో కానీ దేంట్లో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, అర్థమవుతుంది మీకే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.